అలాంటి రోజు మరి ఈ కార్యక్రమం రావటం మరి అందరి అదృష్టంగా భావిస్తున్నాను. మరి మా గురుదేవులైన నాగేంద్ర స్వాముల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, అలాగే మా అమ్మగారైన భాగ్యమ్మ గారికి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ, ఇక్కడున్న గురువులందరి పాదపద్మలకు నమస్కరించుకుంటూ, మరి అలాగే ఇక్కడున్న భక్తులందరి హృదయాల్లో ఉన్న ఆ పరమాత్మకు ఓం నమో నారాయణ. మరి ఎన్నో జన్మల పుణ్యానుఫలం కానీ ఈ మానవ జన్మ రాలేదు మనకి. మరి మనలోనే తిరుగుతూ మన దగ్గరికి ఎన్నోసార్లు వస్తూ మరి ఆ మహానుభావుడు మరి ఈరోజు చక్కగా మరి ఆరు ఆరాధనలు చేసాము ఆ మహాత్ముడికి. మరి ఆయన మానవుడిగా వచ్చి మాధవుడిగా ఎలాగా అవుతారంటే మరి మనకి నిదర్శనం అదేనమాట. అలాగే మానవులు మాధవులు కావాలంటే మరి ఆ స్వామిలాగా చెయ్యాలి. మరి గురువుగారు అనేవారు, అమ్మ జగన్మాతలు మీరంటే ఆ జగన్మాతలు ఎలా ఉంటారో అని అనుకునేదాన్ని నేను. అట్లాగా మరి ఆ జగన్మాతలు ఎలా ఉంటారంటే అమ్మ మరి గురువు కాదు, కాకపోయినా కానీ ఆయన స్వామి వీళ్ళందరూ చెప్తున్నారు, మేమేమో అంటున్నాం కదా అమ్మగారికి. మరి ఆ స్వామివారు ఎందుకంటే తెలివి లోపల తెలివి గురుబోధ, ఇది కలిమాయ కందదు గురుబోధ అన్నారు. అమ్మకి లోపల తెలివి ఉంది, బయట తెలివి ఉంది. మా నాన్నగారు మరి మా పెళ్ళిళ్ళు కాకముందే చనిపోయినా కానీ మరి అమ్మ మా అందరికి కూడా మరి ఎంతో సంస్కారంగా మాటలు చెప్పి మరి ఆమెను గురువుని చేరి మాకు కూడా అలాంటి మాటలు చెప్పి మమ్మల్ని ఎంతో సంస్కారంగా పెంచి పెద్ద చేసి మరి ఆమె ఆశీర్వాదాల వల్లనే మాకు ఇట్లా మేమందరం కూడా ఈ గురుస్థానాల్లో ఉండి గురుబిడ్డలుగా అయ్యి మరి ఇట్లా చేసుకుంటున్నామంటే మరి ఆమె ఆశీర్వాదం ఉండబట్టి ఆమె పెంచిన పెంపకం, ఆమె చెప్పిన మాటలు. మరి గురువు గారు ఏం చేసేవాడంటే ఆమెకు తెలియక కాదు, ఇందాక వాళ్ళందరికీ ఏంటంటే మీ కొన్ని విన్నారు కానీ అమ్మకి తెలుసు, కానీ మరి నలుగురు పిల్లలు సంసారం జరగాలి ఎలాగా, మరి ఆమె పని చేసుకొని తప్పదు, పొలం పని తప్పదు. మరి మా అందరం నలుగురు పిల్లలు ఉన్నాం కదా, ఏం చెయ్యాలి? అందుకని ఏం చేసేదంటే ఇంటది కానీ మరి పనికి వెళ్ళాలి. ఆయన ఏం చేస్తాడు, పాపం వస్తాడు, అమ్మ పొయ్యి కింద మంట పెడుతూ ఉంటుంది, ఆడ కూర్చుంటాడు, చెప్తాడు, వింటది వింటా ఉంటది, అంట్లు తోముతుంటది, ఆడ కుర్చీ వేసుకొని కూర్చుంటాడు, చెప్తా ఉంటాడు. మళ్ళీ అలాగే పాలు తీయటానికి పోద్ది, నాలుగు బరగొడ్లుండేవి, అక్కడికి వెళ్ళి చెప్తా ఉండేవాడు. అమ్మ ఏ చేస్తున్నా కానీ ఆ గురువు గారికి మరి శతకోటి వందనాలు చెప్పాలి. ఎందుకంటే చూస్తానికి ఎలా ఉంటాడో తెలుసా, మామూలుగా ఇట్లాగే ఉంటాడు అనమాట. మరి ఆ గురువు గారు ఎంత అసలుకి అంత మహోన్నతమైన మరి అమ్మకి ఎందుకంటే గ్రహింపు ఉందని ఈమె వెంటబడ్డాడు. ఈమె గ్రహింపు ఉంది, ఈమె అర్థం చేసుకుంటుంది అని తెలిసి ఆయన ఎంట ఉండి చెప్తూ ఉండేవాడు. ఈమె తీరదని తెలుసు, కానీ మరి వినేది ఎప్పుడు అనేది ఆమె అర్థం చేసుకుంది. నేను ఎలా చెప్పినా అర్థం చేసుకుంటుంది, ఈ పనులు మరి ఆగటానికి లేదు అని ఆయన వచ్చి అమ్మకు చెప్తూ ఉండేవాడు. అమ్మ వింటూ ఉండేది. తర్వాత నాగేంద్ర స్వాములు గారి కాడికి వచ్చినప్పుడు మేము ఉపదేశం తీసుకున్నాక ఈ గురువు గారు చెప్తూ ఉంటే సత్సంగాలు ఇవన్నీ మా గురువుగారు చెప్పినయే, ఇవన్నీ మా గురువుగారు చెప్పినయే అని అనేది అమ్మకు అన్ని గుర్తే ఉన్నాయి అన్నమాట. తర్వాత మరి అందరికీ కూడా కష్టపడి మా అందరినీ పెళ్ళిళ్ళు చేసి అందరినీ అత్తవాళ్ళకి పంపించి కొడుకు కూడా ఒక స్థాయిలో ఉద్యోగం వచ్చింది, వాడు ఒక స్థాయిలో ఉన్నాడు, అందరినీ కూడా బాగున్నాము. బాగున్నాక అమ్మ ఏం చేసింది, రిటైర్మెంట్. రిటైర్మెంట్ అయ్యాక ఏం చేసింది, భగవద్గీత పట్టుకుంది. ఆ భగవద్గీత పట్టుకొని చక్కగా మరి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఒక టీం ఉన్నారు మళ్ళాగే, ఆ టీం మొత్తం పది మంది ఉంటారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని అమ్మ చిన్న చదివే అయినా కానీ దాన్ని సాధన చేసింది. సాధన చేయవురా నరుడా, సాధ్యం కానిది లేదురా అని అమ్మ సాధన చేసింది. ఆ సాధన ఫలించింది. మరి అట్లాగే అమ్మ మరి ఆ సాధనలో మరి బాగా భగవద్గీత చెప్తూ ఉండేది, వాళ్ళందరూ వింటూ ఉండేవాళ్ళు. మరి ఆ సాధనే ఇంత కార్యక్రమం ఉంది. మరి మేమందరము అక్క చెల్లెలు అందరం కలిసే చేస్తున్నాము. మరి ఇట్లా జరగటానికి చేయటానికి ఆ కారణం ఆ తల్లి చేసుకుంది కాబట్టి పది మందికి ఆమె ఆ జ్ఞానబోధ పోసింది, భగవద్గీత అనే బోధ పోసింది. మరి కార్తీక మాసం వస్తే పది మందిని లేపుకొని అక్కడ వాగుంది, ఆ వాకి స్నానాలకు తీసుకెళ్లేది. అందరిని రాండమ్మ రాండి, పుణ్యం వస్తుంది తల్లి, పుణ్యం వస్తుంది తల్లి రాండి అని మూడింటికి లేచి వాళ్ళందరూ నాలుగింటికి లేపుకొని అందరిని తీసుకొని వెళ్ళేది అనమాట. ఆ భాగ్యం ఎక్కడికి పోద్ది, చేసింది పోదు చేయింది రాదని గురువుగారు ఎప్పుడు చెప్తుండేవాడు. అందుకు కాబట్టి ఆ భాగ్యం, ఆ పేరే భాగ్యమ్మ, ఆ భాగ్యం చేసుకుంది కాబట్టి మరి ఇలా జరగటానికి కానీ మరి మందేం కాదు, ఆమె చేసిందే ఆమెకు వస్తుంది అనమాట. ఆమె చేసింది కాబట్టి అంతమందికి మనం మరి మన గురువు గారు ఎలా చేశాడు, ఈ ఊళ్ళో ఎంత సేవ చేశాడు, అందరి కాడికి తిరిగి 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 చెప్తా ఉండేవాడు. మనం వెళ్ళలేదు కదా, మన దగ్గరికి ఆయన వచ్చాడు. మరి అందుకని ఇవాళ మనం అందరం వెళ్ళి ఆయనకి చేస్తున్నాము. అట్లాగే మరి అమ్మగారు కూడా అందరికీ మరి ఇట్లాగే ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఎన్నదాన్ని మరవకుండా మరి ఎందుకంటే అది మనసులో పెట్టుకొని ఒక్క మాట అయినా గురువులు చెప్పిన ఇని దాన్ని మనం పట్టుకొని పోతే ధన్యాత్మలు అవుతాయి. ఎందుకంటే మనం మనం ఎక్కువ చెప్పుకోకూడదు, టైం లేదు. మరి ఒక్కసారి ఒక మాట అందరూ కూడా భోంచేసి ఉంటే అందరూ తాంబూలం ఇస్తాము, తీసుకుంది కానీ ఇంటికి ఎవరు వెళ్ళొద్దు, అది మళ్ళా వచ్చి కూర్చోవాలి, అందరికీ తాంబూలం ఇస్తాము. అందుకని ఇప్పుడే ఇచ్చాం అనుకో తుర్రుని పారిపోతారు, అందుకని ఈటం లేదు. అందుకని తర్వాత ఇస్తాం, భోజనం చేశాక అందరూ వచ్చి కూర్చోండి, అందరికీ తాంబూలం తీసుకొని వెళ్తారు. కానీ కాబట్టి ఇలాంటి భాగ్యము మరి ఇగో ఇప్పుడే వచ్చారు మరి శ్రీనివాస స్వామి, మరి ఆ భాగ్యం చేసుకుంది కాబట్టి వీళ్ళందరూ రావటానికి కారణం అందరికీ ఉండాలని మరి కోరుకుంటూ నేను సెలవు తీసుకుని హరి ఓం తత్సత్.